నాకు కమిట్మెంట్ ఉంది, నాకు ఒక డైరెక్షన్ ఉంది, నాకు ఒక విజన్ ఉంది. I'm a shrewd political leader. For what? నా కోసం, నాకు రియల్ ఎస్టేట్ కోసం నాకు ఎంపీ పదవి కాదు నాకు కావాల్సింది. ప్రజల కాళ్లకు మునిగితే పన్నుతో పీకేంత సర్వీస్ చేసే కల్చర్ రావాలని కోరుకుంటున్నాను నేను. పొలిటికల్ లీడర్ అంటాడు దరఖాస్తు తీసుకోవడమే కాదు, వినడమే కాదు. పొలిటికల్ లీడర్ అంటాడు దానికి ఒక పరిష్కారం చూపేటువంటి సోషల్ సైంటిస్ట్. అందుకని చాలాసార్లు అంట, a engineer fails, a bridge will collapse, but a social scientist fails, entire society will collapse. అందుకే కన్సర్న్ ఉన్నటువంటి వాళ్ళుగా నీ చేతులలో సెల్ ఫోన్స్ ఉన్నాయి కదా. ఒకప్పుడు మహాభారత యుద్ధంలో సంజయ్ని అడిగేది ధృతరాష్ట్రుడు, ఏం జరుగుతుంది సంజయ్ అని. అంటే సంజయునికి మాత్రమే ప్రపంచాన్ని వీక్షించేటువంటి, సూచించే, దర్శించేటువంటి భాగ్యం ఉండే. కానీ మీ అందరికీ చేతిలో సెల్ ఫోన్ ఉన్నది, ప్రపంచాన్ని దర్శిస్తున్నారు మీరు. అమెరికాలో నీ కొడుకుంటే డైరెక్ట్ మాట్లాడుతున్నాడు వీడియో కాల్లో. ప్రపంచాన్ని దర్శించే టెక్నాలజీ నీ చేతుల్లో ఉంది. ఈ కాలంలో మనం ఎట్లా కమ్యూనికేట్ కావాలి? ఎమర్జెన్సీ తర్వాత పత్రికలు చాలా తక్కువ, టీవీలు లేవు, వట్టి రేడియోలు ఉండే. కానీ ఆనాటి నిరంకుశత్వానికి వ్యతిరేకంగా కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు ఎట్లా బొందబెట్టిందో మనం చూసాం. మనం ప్రజలు ఆనాటి నియంతృత్వానికి వ్యతిరేకంగా ఎట్లా బొందబెట్టిందో చూసాం మనం. ఇవాళ గింత కమ్యూనికేషన్ సిస్టమ్ ఉన్నది. మాలాంటి వచ్చి 5 గంటలకు 6 గంటలకు దండం పెట్టి అక్కడ ఉంటుంది, తలుసుకుంటే ఉంటుందా? ఎందుకు చేస్తలేం మనం? ఇది నా కోసం అంటలేను నేను. ఎవడు మనోడు, ఎవడు మందోడు, ఎవడు కమిట్మెంట్ ఉన్నాడు, ఎవడు కమిట్మెంట్ లేనోడు, ఎవడు ఇచ్చే అధికారాన్ని ప్రజల కోసం వాడేవాడు, ఎవడు ఇచ్చే అధికారాన్ని రియల్ ఎస్టేట్ కోసమో సంపాదన కోసం వాడేవాడు, క్లారిటీ ఉండదు సమాజంలో. మనం ఎవరు బయటికి వెళ్ళకపోతే ఎవరు చెప్పాలి? వాళ్ళు ఇవాళ ప్లాన్లు వేస్తున్నాడు. ప్లాన్ ఏం వేస్తున్నాడు కాంగ్రెస్ అంటే, ఇక మనం ఈ అపార్ట్మెంట్లల్లో ఈ గేటెడ్ కమ్యూనిటీలలో ఓట్లు రావు మనకు, బస్తీలకు పోవాలనుకుంటున్నాడు. ఎందుకు పాపం అంటే వాళ్ళకి పైసలు ఉండవు కాబట్టి, పేదరికం ఉంటుంది కాబట్టి. ఓ 1000 2000 చేతిలో పెడితే ఓట్లేస్తారని బాగున్నాడు. ఒక గవాలని సెన్సిటైజ్ చేయాల్సిన చక్కెర మనకు ఉన్నది, గవాలని సెన్సిటైజ్ చేయాల్సిన చక్కెర ఉన్నది. అందుకని ఎవరికి వాళ్ళుగా ఈసారి మొట్టమొదటిసారిగా మీకు ఇష్టం లేని రాజకీయాల గురించి పట్టించుకుంటాను, ఇష్టం లేని రాజకీయ నాయకులు ఉన్నారు దాని నుంచి ఇష్టం వచ్చిన రాజకీయ నాయకులు ఉన్నారని చెప్పి ఓన్ చేసుకుంటారు. కాబట్టి మీరే కథానాయకులై దీన్ని నడిపించమని చెప్పి కోరుతున్నా. దయచేసి ఇవాళ మల్కాజిగిరి నేను రాసి పెట్టుకొని నేను చెప్పని పని, నేను వయా వయా అయితే నాకు లేదు కదా, బాగా చెప్తా మోడీ గారి దగ్గర పోయే శక్తి ఎవరు కూడా నాకే ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్నది, ఏ తరబలకైనా ఓట్లు వస్తుంది ఏమన్నా పోనీ. ఒకప్పుడు అంటే నా తెలంగాణ కోసం పార్లమెంట్ కొట్టాలి వేసినాం, ఓకే. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రయోజనాల కోసం కొట్టాలని ఓకే. ఇలా నీ ఇక్కడ లేదు నా అక్కడ లేదు, కానీ వాళ్ళకి వేసే ఇర్రెలవెంట్ టుడే.